అప్పుడు కొంచెమే నూనె వేస్తుంటిమి, గానుగ పట్టించుకొస్తుంటిమి నూనె. అది నూనె గానుగ పట్టించింది కొంచెం పోస్తే టేస్ట్ అవుతుంది. ఇప్పుడు టేస్ట్ లేదంతా, నూనె ఎక్కువ పోస్తున్నారు ఇప్పుడు. అప్పుడు పోయకుంటిమి తినొద్దు, కానీ ఇప్పుడు నూనె పోయకుంటే టేస్ట్ కొట్టాయి. అప్పుడేమో కొంచెం వేసినా టేస్ట్ ఉంటుంది.
అంటే నూనె ఎఫెక్ట్ కూడా కదమ్మా?
నూనె ఎఫెక్ట్. నూనె ఎక్కువ తినొద్దు.
అందరికీ హాయ్. ఇప్పుడు వీడియోలో నేను చూపించబోయేది ఆల్రెడీ తమ్నైల్లో చూసిండ్రు, అందరికీ అర్థమై ఉండొచ్చు కదా, ఉసిరికాయలతో పచ్చడి తయారు చేసుకోవడము. అయితే ఈ usirikayapachadi మా అమ్మ తయారు చేసి చూపిస్తుంది. మా అమ్మ ఇక్కడ పని మీద వచ్చిందంట, నన్ను చూడ్డానికని వస్తే ఇంకా ఉసిరికాయల సీజన్ అయిపోతుంది, నాకు పచ్చడి పెట్టి అని చెప్పి పట్టుకున్న మా అమ్మని. పచ్చళ్ళు పెట్టడం ఎక్స్పర్ట్ ఇక్కడ ఉంది, అన్ని రెడీ చేస్తుంది, పచ్చడికి తయారు చేస్తుంది, మసాలాలు అన్ని, ఆవపొడి మెంతి పొడి అన్ని తయారు చేస్తుంది. అయితే అందరు ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నారు కదా ఉసిరికాయలని, అమ్మ అట్లా చేయొద్దు అంటుంది. అట్లా చేయకుండా ఎట్లా ఉడకబెట్టుకోవాలి ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా అనేది ఇప్పుడు అమ్మ చూపిస్తా అంటుంది, చూడండి. ఇప్పుడు చింతపండు పులుసుతో చూపిస్తా అంటుంది, చూద్దాం పదండి తయారు చేసుకోవడం విధానం మొత్తం అంతా కూడా. మేము ఇక్కడ హాఫ్ కేజీ usirikayapachadi పెడుతున్నాము. ఇవి హాఫ్ కేజీ ఉన్నాయి ఉసిరికాయలు. వీటిని మంచిగా కడిగేసిన తర్వాత ఇవి ఆరాలన్నమాట. మొత్తం ఆరిన తర్వాత మనం పచ్చడి పెట్టుకోవాలి. ఇక్కడ చింతపండు కావాలి. చింతపండు ఎట్లా అంటే కేజీ ఉసిరికాయలు ఉన్నాయనుకోండి, పావు కేజీ చింతపండు వేసుకోవాలి. అయితే మనం ఇక్కడ కేజీ వేసుకుంటలేము, ఉసిరికాయలు హాఫే వేసుకుంటున్నాం, హాఫ్ కేజీ కాబట్టి ఇక్కడ 125 గ్రామ్స్ అట్లా తీసుకోవాలి చింతపండు. కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు, 100 గ్రామ్స్ వేసుకున్నా సరే అని చెప్తుంది అమ్మ. తర్వాత మెంతులను వేయించుకోవాలి. ఇక్కడ మామూలుగా అందాజతో ఫస్ట్ కొన్ని వేయిస్తుంది. మెంతుల పొడి ఎంత వేయాలనో చెప్తాం మేము. తర్వాత ఇక్కడ మెంతులు వేయించుకునే పక్కకు పెట్టేసి ఆవపొడి కావాలి. ఇక్కడ ఆవాలని మనం అంటే పెద్దగా వేయించాల్సిన అవసరం లేదు, కాకపోతే జస్ట్ వేడి అయితే సరిపోతుందంట. దానికోసం ఇక్కడ ఆవాలని జస్ట్ కొద్దిగా వేయించుదామని ఇక్కడ కొలత, ఇక్కడ చిన్న గ్లాస్ చూస్తున్నారు కదా, చాలా చిన్న గ్లాస్ అనమాట, టీ గ్లాస్ కంటే చాలా చిన్నది ఇది. దీని నిండా ఆవాలు తీసుకొని పొడి చేస్తున్నాం ఇక్కడ. అంటే ఇప్పుడు మెంతులను వేయించుకున్నంత వేయించొద్దంట, జస్ట్ వేడైతే సరిపోతుంది. ఆవాలు జస్ట్ కొద్దిగా ఇట్లా వేడి కాగానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మెంతులు ఆవాలను కూడా పొడి చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని ఈ ఉసిరికాయలని మనం ఉడికించుకోవాల్సింది ఉంటుంది. ఆయిల్లో ఎక్కువ ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేస్తారు కదా, అమ్మ అంటుంది అట్లా వేసుకోవద్దు, టేస్ట్ ఉండదంట ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే, ప్లస్ అంత ఆయిల్ కూడా మంచిది కాదు, ఎక్కువ వాడొద్దు అని చెప్తుంది. ఇవి మంచిగా ఆరిన ఉసిరికాయలని, నీళ్ళ తడి లేకుండా ఉన్న ఉసిరికాయలని ఇప్పుడు ఈ నూనెలో వేసి తర్వాత పైన ఒక ప్లేట్ పెట్టి ప్లేట్లో నీళ్లు పోసి ఇంకా ఉడికించుకుంటే ఆవిరికి మంచిగా మెత్తగా ఉడికిపోతాయంట.
చాలా సంవత్సరాల నుంచి ఉసిరికాయలని ఇట్లనే ఉడకబెడుతుందంట అమ్మ, ఇట్లయితేనే టేస్ట్ బాగుంటుందని చెప్తుంది. తర్వాత నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అందులో నీళ్లు పోసి ఒక హాఫ్ గ్లాసు 1 గ్లాసు, అంటే మీకు ఇది మరీ చిక్కగా కావాలి అంటే కొంచెం నీళ్ళు తక్కువ వేసుకోండి, లేదు కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉండాలి అనుకుంటే నీళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఇట్లా నీళ్ళు వేసుకున్న రసం అంతా తీసింది ఉడకబెట్టుకోవాలి. ఇవి అప్పుడప్పుడు మూత తీసి మనం మంచిగా కలిపి మళ్ళీ మూత పెట్టాలి. అయితే ఇవి ఉడికిందా లేదా అని అమ్మ చూస్తుంది అనమాట. ఒక ఫోర్క్ అట్లా స్పూన్తో చూస్తే తెలుస్తుంది కదా, ఇంకా ఉడకలేవు, ఇంకా కొంచెం ఉడకాలంటుంది. మొత్తం ఇవి ఉడకడానికి ఒక 15 నిమిషాలలో ఉడికిపోతాయి, 10-15 నిమిషాల్లో. అక్కడ చింతపండు ఉడికే లోపల ఇక్కడ మనకి ఇవి మొత్తం ఉడికిపోతాయి. ఈ చింతపండు రసంలో ఒక 1 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేస్తుంది.
చింతపండు పులిహోర ఉడకబెట్టినట్టే ఉడకబెట్టుకోవాలి. ఇంత నూనె, ఇంత పసుపు, ఇంత ఉప్పు వేయాలి.
అందరూ నూనెలో దేవుతున్నారమ్మా, బాగుండయా?
నూనెలో దేవితే రాను రాను ఒక్కల్లాక గట్టిగా అవుతుంది. ఇట్లా ఉమ్మగిలితే మెత్తగా ఉంటుంది పచ్చడి.
మంచిగా ఉంటుంది. ఒక్కలాగంటే
ఒక్కలాకంటే గట్టిగా
తర్వాత గట్టిగా అవుతుంది. అది మెత్తగా దేవుతున్నారు కదా, అట్లా వద్దు కదా,
మెత్తగా ఇప్పుడు దేవినప్పుడు అట్లే ఉంటుంది, ఎంటసేపు గట్టిగా అవుతుంది పచ్చడి.
ఇట్లనే మంచిగా ఉంటుంది కదా.
ఇట్లయితే మెత్తగా ఉంటుంది. తాలింపులా ఎట్లయినా ఎక్కువ వేస్తాము. ఇప్పుడు ఉమ్మగిలాలి అంతే. నీళ్ళు పెట్టి పొయ్యి మీద నీళ్ళు పెట్టాలి కాయల మీద ఉమ్మగిలితే. ఇట్లా ఉడకబెట్టాలంటే కొంచెం టైం పడుతుంది. మీ ఓపిక లేకుంటే నూనెలో గోలించుకోండి, ఓపిక ఇట్లా ఉమ్మగిలనికే పెట్టండి. ఆవిరి ఇవి ఆవిరికి పెడితే మెత్తగా ఉడుకుతాయి ఆవిరి.
ఉడికినాయి కదా,
ఇక పలికినాయి,
పలుకుతాయి కదా ఇట్లా.
పలిగి నాలుగు పచ్చలు చేసి గింజ తీసేయాలి ఇట్లే.
ఓ ఇప్పుడు మనం విడదీయాలి వీటిని,
లేకుంటే ఇంత ఇంత పచ్చ ఎవరు పెట్టుకుంటారు, ఇంత తుకుడ తింటారు, పడేస్తారు, వేస్ట్ అవుతుంది.
వేస్ట్ అవుతుంది కదా. బంద్ చేయాలమ్మా. ఉసిరికాయలు ఉడికినాయి, ఇక్కడ చింతపండు కూడా గుజ్జు మంచిగా ఉడికింది. ఇప్పుడు నెక్స్ట్ ఆ మసాలాలు కలుపుకోవడమే ఇంకా. అయితే మామూలుగా ఇది పచ్చళ్ళు అన్నింటినీ కూడా మా దగ్గర కారం అని పిలుస్తారు. ఓన్లీ ఉగాది పచ్చడిని పచ్చడి అంటాము, వేరే అన్నింటినీ కూడా మామిడికాయ కారం, నిమ్మకాయ కారం ఇట్లా అంటుంటాము.
మామూలుగా అందాజ పొంటి పోసుకుంటాము. ఇప్పుడు మీకు సరిగా తెలియని అందాజ పొంటి పావు కిలో పోయాలని పావు కిలో పోస్తుంది.
ఇది పావు కిలో ఉంటుందమ్మా.
ఉంటుంది.
విన్నారు కదా, మా అమ్మ వాళ్ళు అందాజతోనే పోసేవాళ్ళంట ఆయిల్. అయితే ఇప్పుడు వాళ్ళకి తెలియదు కాబట్టి చెప్తుందంట, కేజీకి హాఫ్ కేజీ ఆయిల్. అంటే ఇక్కడ మనం హాఫ్ కేజీ పెట్టుకుంటున్నాం కాబట్టి పావు కేజీ నూనె అయితే సరిపోతుందని చెప్తుంది. తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు వేస్తుంది, ఒక పావు టీ స్పూన్ అంత మెంతులు. ఇక్కడ ఈ ఆయిల్ కొంచెం చల్లారిన తర్వాత కలుపుతాం అనమాట, అందుకే కొంచెం పక్కకు పెట్టేసినాము. ఇక్కడ చింతపండు గుజ్జు చల్లారాలి. మా అమ్మకి అలవాటు ఏంటంటే ఇట్లా అన్ని పచ్చళ్ళు కానీ ఏదన్నా అన్ని రెడీ పెట్టుకొని ఇట్లా హాల్లో కూర్చొని అన్ని పచ్చళ్ళు కలుపుతుంది. ఇప్పుడు దీంతో పాటు నిమ్మకాయ పచ్చడి కూడా రెడీ పెట్టుకుందనమాట, అందుకే ఇట్లా అన్నీ తెచ్చి పెట్టుకొని కలుపుతుంది. ఇక్కడ ఈ ఆయిల్ చల్లారాలి కదా. ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు వెల్లిపాయలు వేస్తుంది. ఎల్లిపాయలు ఎక్కువగా వేసుకోమంటుంది. ఇట్లా ఆయిల్లో కాకుండా ఇంకా మళ్ళీ ఇప్పుడు పచ్చళ్ళలో డైరెక్ట్ కూడా కొన్ని కలుపుతుంది. ఇంకా ఇంగువ ఒక పావు టీ స్పూన్ వరకు వేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తుంది. మా దగ్గర అంటే తెలంగాణలో ఎట్లా అంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి మామిడికాయ పచ్చడి పెడతాము. అది చాలా ఫేమస్ అనమాట, చాలా టేస్ట్ ఉంటుంది. అందుకు సేమ్ కొంచెం ఆ టేస్ట్ రావడానికి ఇక్కడ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తుంది. ఒక 1.5 to 2 spoons సరిపోతుందంట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ టీ స్పూన్తో ఒక 2 టీ స్పూన్స్ అంతా వేసుకోమంటుంది, మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత దీంట్లోకి కొద్దిగా పసుపు, ఒక పావు టీ స్పూన్ అంత పసుపు కూడా వేసింది. ఇట్లా ఉడకబెట్టుకున్నవి ఉన్నాయి కదా ఉసిరికాయలు, వీటిని ఈ గింజ తీసేసి సపరేట్ సపరేట్గా అంటే ఒక 4 ముక్కల్లాగా అయితే ఏమవుతుందంటే అందరు తింటారు. ఇట్లా పెద్ద పెద్దగా ఉంటే వేస్ట్ అవుతుంది, ప్లస్ లోపలికి ఉప్పు కారం మసాలాలన్నీ మంచిగా పోతాయి. ఇట్లనే చేసుకోవాలని అవి తీయమంటుంది. అది మొత్తం గింజలు తీసేస్తున్నా. ఇంకా గింజలు తీసేసిన ఉసిరికాయలు అన్నీ రెడీ ఉన్నాయి. ఈ పక్కకు పెట్టి ఇప్పుడు ఇక్కడ కారం పొడి పావు కేజీ, మనము కేజీకి పావు కేజీ కారం పొడి, పావు కేజీ ఉప్పు తీసుకోవాలి. అంటే ఇక్కడ హాఫ్ కేజీ కాబట్టి హాఫ్ 125 గ్రామ్స్ కారం పొడి, 125 గ్రామ్స్ ఉప్పు. కానీ అంత ఒక్కసారి పట్టదంటుంది అమ్మ, కొంచెం వేసుకొని మళ్ళీ చూసి వేసుకోవాలంటుంది. అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కప్పు నిండా వేసుకుంది కారం పొడి. ఇంకా ఉప్పు దీంట్లో హాఫ్ వేస్తుంది, ఎక్కువగా వేయొద్దు, ఒకటేసారి చూసుకొని నెక్స్ట్ డే కూడా వేసుకోవచ్చు అని చెప్తుంది. ఇంకా తర్వాత ఆవపొడి కూడా దీంతో ఒక హాఫ్ కప్పు వేస్తుంది. మీకు గ్రామ్స్లో అయితే మాత్రము కేజీకి పావు కేజీ గుర్తుపెట్టుకోండి కారం పొడి. ఉప్పు మాత్రం కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇంకా చూసిండ్రు కదా ఆవపొడి ఇంత హాఫ్ కప్పు, మెంతి పొడి ఒక 1.5 టీ స్పూన్ వేసుకోవాలి. ఇంత స్పూన్తో 1.5 టీ స్పూను మెంతి పొడి వేసుకుంది. ఇంకా మీకు కొలతలు మొత్తం కూడా గ్రామ్స్లో అయితే నేను ఇక్కడ మనకి డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ చింతపండు గుజ్జు వేసిన తర్వాత మంచిగా కలిపేయాలి. ఈ చింతపండు కూడా చల్లగా కావాలన్నమాట, గుజ్జు కానీ ఈ ఆయిల్ కానీ చల్లగా అయిన తర్వాతనే వేయాలని చెప్తుంది అమ్మ. తర్వాత వెల్లిపాయలని కచ్చాపచ్చగా కొన్ని ఒక 10 నుంచి 20 వరకు మనకి ఎల్లిపాయ ఫ్లేవర్ ఇష్టం ఉంటే ఇంకెక్కువ వేసుకోవచ్చు. అవి దంచి వేసింది. మనకి కెమెరాకు చూపించే అలవాటు లేదనమాట అమ్మకి, చూపిమంటే వేసేసింది టక్మని. అమ్మ ఎందుకే వేడిది పోయొద్దమ్మా?
వేడిది పోస్తే నల్లగా అవుతుంది కారం, అందుకే చల్లగైనాక పోయాలి.
ఇంకా ఈ చల్లారిన పోపు ఉంది కదా, ఇదంతా కూడా ఇందులో కలిపేసి మనకి పచ్చడి కలర్ మారకుండా ఉండడానికని కొంచెం ఒక హాఫ్ నిమ్మకాయ పిండుతుంది. ఆల్రెడీ మనకి చింతపండు పులుపు ఉంది, ఉసిరికాయల్లో కూడా కొంచెం పులుపు ఒగరు అట్లా వస్తుంది కాబట్టి ఎక్కువగా అవసరం లేదు, జస్ట్ ఒక హాఫ్ నిమ్మకాయ పిండుదామంటుంది. ఇప్పుడు మనకి ఇది కొంచెం గట్టిగా ఉంది కదా, ఒక 2 రోజులు ఊరిన తర్వాత మనకి ఆయిల్ అందులో నుంచి బయటికి వస్తుంది. అప్పుడు కొంచెము మంచిగా ఇట్లా లూజ్గా అవుతుంది. అయితే మీకు ఇంకా చాలా గ్రేవీగా ఇట్లా లూజ్గా కావాలనుకున్న వాళ్ళు చింతపండు పులుసుని మరీ చిక్కగా కాకుండా నార్మల్గా ఉడకబెట్టుకోండి. అయితే ఇది ఒక 3 రోజులు ఉంచాలి, కానీ మా అమ్మ వెళ్ళిపోతుంది వాళ్ళ ఇంటికి, అందుకోసము నెక్స్ట్ డేనే తీసిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నెక్స్ట్ డేకి ఇప్పుడు స్టీల్ దాంట్లో ఎక్కువ రోజులు కూడా ఉంచొద్దు, తీసి ఇప్పుడు గాజు దాంట్లో ఏదన్నా బాటిల్లో పెట్టుకోవాలి. ఇంకా బాటిల్లోకి ఇప్పుడు ఈ పచ్చడి తీస్తుంది అనమాట. మా అమ్మకి నేను తర్వాత తీసుకుంటా అంటే కూడా నేనే అన్నీ తీసి పెట్టి నీకు మంచిగా పెట్టిపోతా అని చెప్పి తీస్తుంది బాటిల్స్లోకి. ఉప్పు ఏమైనా సరిపోకపోతే ఉప్పు టేస్ట్ చూసుకొని ఇప్పుడు కలుపుకోవాలని చెప్తుంది అమ్మ. ఆవకాయ పచ్చడి జాడీలోకి తీసినప్పుడు మా అమ్మ ఇట్లా మొక్కి అందులో వేస్తుంది అనమాట. ఇప్పుడు కూడా ఆ బాటిల్ అట్లనే వేస్తుంది, అదే అలవాటు. నూనె ఇంకా కావాలంటే మళ్ళీ కాగబెట్టి చల్లారిన తర్వాత పోసుకోమంటుంది. అయితే చూడ్డానికి నూనె ఎక్కువ వేస్తే బాగుంటుంది, కానీ తినడానికి అయితే కొన్ని రోజుల తర్వాత నూనె మరీ ఎక్కువ ఉంటే ఆ పచ్చడి అంతా ఒక టైప్ ఆఫ్ వేరే స్మెల్ వస్తుందంట. అంత నూనె కూడా మంచిది కాదు హెల్త్కి. ఇట్లా చేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుందని చెప్పింది. నిజంగానే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది.
మీరు కూడా ఇట్లా usirikayapachadi try చేయండి, బాగుంటుంది. ఇంకా మా అమ్మ పెట్టిన పచ్చళ్ళు చాలా ఉన్నాయి మన ఛానల్లో. పోలేలు తయారు చేసుకునే విధానము, ఇంకా మామిడికాయలతోని అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసి పెడతారు కదా తెలంగాణ స్పెషల్, ఆ పచ్చడి తయారు చేసుకునే విధానం ఉంది. ఆవకాయ, నిమ్మకాయ పచ్చడి అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి మీరు ట్రై చేసి ఎట్లా వచ్చినాయో మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు మా వీడియో హెల్ప్ఫుల్గా అనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి. Thank you.